ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని లక్షలాది మంది ఉద్యోగ, ఉపాధ్యాయులు, పెన్షనర్ల హక్కుల పరిరక్షణే ధ్యేయంగా పనిచేస్తున్న ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ మరో కీలక పోరాటానికి నాంది పలికింది. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు రాజ్యాంగబద్ధంగా చెల్లించాల్సిన కరువు భత్యం డిఏ బకాయిలను విడుదల చేయడంలో తీవ్ర జాప్యం మరియు నిర్లక్ష్యం వహిస్తున్న నేపథ్యంలో ఉద్యోగులందరి తరపున ఏపీసీపీ ఎస్ఈఏ గౌరవ High court ను ఆశ్రయించింది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే డిఏ బకాయిలను విడుదల చేయాలని కోరుతూ ఉద్యోగ, ఉపాధ్యాయుల తరపున ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ High court లో రిట్ పిటిషన్ను దాఖలు చేయడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి ఆరు నెలలకు ఒకసారి పెరిగిన ధరలకు అనుగుణంగా కరువు భత్యం డిఏ మంజూరు చేయడం అనేది వారి హక్కు. కానీ గత కొంతకాలంగా ప్రభుత్వం సకాలంలో డిఏలను ప్రకటించకపోవడం, ప్రకటించిన డిఏలను కూడా నెలల తరబడి బకాయి పెడుతుండటంతో ఉద్యోగులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారు. పెరిగిన నిత్యావసరాల ధరలతో జీవనం కష్టతరంగా మారిన ఈ తరుణంలో హక్కుగా రావాల్సిన డిఏ కోసం పోరాడాల్సిన దుస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఉదాసీన వైఖరికి నిరసనగా న్యాయబద్ధంగా మా హక్కులను సాధించుకోవాలనే లక్ష్యంతోనే ఈ న్యాయ పోరాటానికి శ్రీకారం చుట్టామని సంఘాలు తెలుపుతున్నాయి. అలాగే ఉద్యోగుల హక్కుల కోసం పోరాటంలో ఏపీసీపీ ఎస్ఈఏ ఎల్లప్పుడూ ముందుంటుంది. గతంలో మేము చేపట్టిన కొన్ని కీలక పోరాటాలు, సాధించిన విజయాలు మా చిత్తశుద్ధికి నిదర్శనం. రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎస్ రద్దు కోసం అలుపెరగని పోరాటాలు చేశామని, అలాగే మరణించిన సిపిఎస్ ఉద్యోగుల కుటుంబాలకు అండ. ఆ పోరాటంలో అసువులు బాసిన సిపిఎస్ ఉద్యోగుల కుటుంబాలకు ఫ్యామిలీ పెన్షన్ మరియు డెత్ గ్రాట్యుటీ వంటి ప్రయోజనాలను సాధించి పెట్టిన ఏకైక అసోసియేషన్గా చరిత్రలో నిలిచాము. ఈ నిర్ణయాలు ఉద్యోగుల సంక్షేమం పట్ల మాకున్న నిబద్ధతను తెలియజేస్తున్నాయి. అదే స్ఫూర్తితో ఇప్పుడు డిఏ బకాయిల కోసం నడుం బిగించాం. ఈ పోరాటం కేవలం సిపిఎస్ ఉద్యోగుల కోసం మాత్రమే కాదు, రాష్ట్రంలోని ప్రతి ఉద్యోగి, ఉప ఉపాధ్యాయుడి హక్కుల కోసం ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఉద్యోగుల హక్కులు, విలువల కోసం నిరంతరం పోరాడుతూనే ఉంటుంది. ఈ న్యాయ పోరాటంలో అంతిమ విజయం మనదేనని విశ్వసిస్తున్నాం. ఉద్యోగ, ఉపాధ్యాయులందరికీ ఏపీసీపీ ఎస్ఈఏ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని మరోసారి తెలియజేస్తున్నామని రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తెలిపింది.